ఈరోజు పాఠం క్రీస్తును ధరించిన ప్రకృతి. క్రీస్తును ధరించిన ప్రకృతి. నేడున్న సమాజంలో క్రైస్తవుడు అనేసరికి అదొక మతంగా, క్రైస్తవ్యం అనేది అనేసరికి ఒక మతంగానే చూస్తున్నారు. అసలు క్రైస్తవుడు అంటే ఏంటి, బైబిల్ ఏం చెప్పింది అని మనం ఆలోచించగలిగితే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తులోనికి బాప్టిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నవారు. క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించుకున్నవాడు. మనకి వస్త్రాలు ధరించుకోవడం తెలుసు, కానీ క్రీస్తును ధరించుకోవడం అంటే ఏంటి అంటే క్రీస్తు యొక్క గుణాలు, క్రీస్తు భూమి మీదకి వచ్చి, యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఏం చేశాడో ఆ అడుగు జాడల్లో నడుచుకోవడమే క్రీస్తును ధరించుకోవడం. క్రీస్తు చూపిన ప్రేమ, క్రీస్తు చూపిన దయ, క్రీస్తు చూపిన ప్రాణత్యాగం అది మన హృదయాలలో మన జీవితాలలో చూపించడమే క్రీస్తును ధరించుకోవడం. వారే క్రైస్తవులు, క్రైస్తవుడు. మన పాఠం క్రీస్తును ధరించిన ప్రకృతి. క్రీస్తుని ఎవరు ధరించారు అని చెబుతున్నాను పాఠంలో? ప్రకృతి ధరించిందంట. క్రైస్తవుడుగా బ్రతుకుతున్న మనం క్రీస్తును ధరించుకోవాల్సి ఉండగా మనం ధరించుకోవాల్సిన ఆ క్రీస్తు తత్వాన్ని ఎవరు కలిగి ఉన్నారంట? ప్రకృతి కలిగి ఉందా? మనం కదా క్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తుని ధరించుకుంటున్నాం. మరి ప్రకృతి కూడా క్రీస్తుని ధరించుకుందా? ఇది చాలా మందికి అర్థం కాకే ప్రకృతిలో ఉన్న ఆ గుణాలను చూసి ప్రకృతినే దేవుడు అనుకుంటున్నారు. ఆలోచిద్దాం, దైవత్వం అనేది ప్రకృతిలో ఉందా? ఉందండి. దేవుడు తనను కనుక్కోవడానికి, తనను గుర్తుపట్టడానికి దేవుడు కనిపించని దేవుడు కనిపించి ఈ ప్రకృతిలో తన తత్వాన్ని, తన గుణాన్ని, తన ప్రేమను చూపిస్తున్నాడు. చూడండి ఒకసారి రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం. రోమీయులకు అపోస్తులైన పౌలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రోమీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును, దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడుచున్నది. దేవుని యొక్క తత్వం, దేవుని యొక్క దైవ గుణాలు ఎందులో ఉన్నాయని దేవుడు చెప్తున్నాడంటే, ఇదిగో ప్రకృతి ధరించుకుంది, నువ్వు దాన్ని ఆలోచిస్తే నా గుణం ఏంటో నీకు అర్థమవుతుంది. దేవుడు ప్రకృతిని పరిశీలించి దేవుణ్ణి తెలుసుకోవాలని అనుకుంటున్నాడు. అయితే మనిషి ప్రకృతిలో దేవుణ్ణి తెలుసుకుంటున్నాడు. ప్రకృతినే దేవుడుగా ఆరాధిస్తున్నారు ఈరోజు. ఆ గుణం పెట్టింది నువ్వు తెలుసుకుంటావని, ఆ లక్షణాలు చూసి దేవుడున్నాడు అని తెలుసుకోవడానికే దేవుడు పెట్టాడు ప్రకృతిలో ఆ గుణం. ఏమని చెప్తుంది వాక్యం? ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. అవి ఎలా తేటపరుస్తాయి? ఎలా మనకు ప్రచురం చేస్తున్నాయి? ప్రచురం చేస్తున్నాయా? చేస్తున్నాయా? చేస్తున్నాయో లేదో ఒకసారి చూద్దామా? చూడండి, కీర్తనల గ్రంథం ఎలా తను కనపరుచుకుంటున్నాయి, దేవుని యొక్క గుణాన్ని ఈ సృష్టి ఎలా చూపిస్తుంది మనకి, ఈ ప్రకృతి మనకు ఎలా చూపిస్తుందో కొన్ని విషయాలు నేర్చుకుందాం. కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి మనం కొన్ని విషయాలు చదువుదాం. కీర్తనల గ్రంథం నూట నలభై ఎనిమిదో అధ్యాయం, దానికంటే ముందు మరొక కీర్తన మనం చదువుదాం. కీర్తనల గ్రంథం అది చదివిన తర్వాత ఆ కీర్తన మనం నేర్చుకుందాం. పంతొమ్మిదో అధ్యాయం, కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి మనం చదువుదాం. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి మనం చదువుకుందాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. ఎవరు చేస్తున్నారంట? ఎవరు ప్రచురం చేస్తున్నారంట? ఆకాశము దేవుని మహిమను ప్రచురపరుస్తుందా? ఆకాశం ప్రచురపరుస్తుందా? చెబుతుందా? ఆకాశం అంట దేవుని మహిమను చెబుతుందంట. ఎవరికి? మనుషులకి. ఆకాశం చెబుతుందా? మనం ఎప్పుడైనా విన్నామా? విన్నామా? వినలేదు. మరి అది చెబుతుందా? మరి దేవుడు చెబుతుంది అంటున్నాడు. ఎలా చెబుతుంది? మళ్ళీ చదువుదాం. అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. అంతరిక్షం కూడా మనకు కనిపించి ఈ ఖగోళ శాస్త్రం ఏదైతే ఉందో ఖగోళం మొత్తం ఆయన చేతి పని ఆయన ఆయన ఎలా చేశాడనే దాన్ని ప్రచురం చేస్తుందంట. తర్వాత పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. పగలు బోధ చేస్తుందంట, రాత్రి జ్ఞానం తెలుపుతుంది. ఎలా తెలుపుతుంది? ఆ కింద చెబుతున్నాడు చూడండి. వాటికి భాష లేదు. నీకు వినిపించట్లేదు కదా, ఎందుకు లేదు? భాష లేదు వాటికి. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. మరి వినబడకపోతే, స్వరం లేకపోతే మరి ఎలా తెలుసుకుంటాం మనం అని మనకు డౌట్ మనకి మొదలవుతుంది. ఎలా ప్రచురం చేస్తుంది అంతరిక్షం, ఆకాశం, ప్రకృతి అనే ప్రశ్న మనలో మొదలవుతుంది. ఆ కింద నాలుగో వచనంలో చెబుతున్నాడు ఎలా ప్రకటన చేస్తుందంటే, వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెలుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను, అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్తను ఉల్లసించినట్లు తన పదముల యందు పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. ప్రకృతి ఎలా దైవ గుణాన్ని చూపిస్తుందంటే దేవుడు చెప్పిన విధంగా పనిచేసి చూపిస్తుంది. సూర్యుని పరిశీలించు, అందులో దైవత్వం ఉందా? ఉందండి. ఏంటి అదే దైవత్వం? నిత్యశక్తి. ఎప్పుడో ఆదాము పుట్టక మునుపు పుట్టిన ఈ సూర్యుడు ఈ రోజు వరకు ప్రతిరోజు ఉదయాన్నే వెలుగుతున్నాడు. ఉదయాన్నే అస్తమిస్తున్నాడు, ఉదయాన్న ప్రకాశిస్తున్నాడు, సాయంత్రం అయ్యేసరికి అస్తమిస్తున్నాడు. ఇది ఎప్పటి నుంచి జరుగుతున్న క్రియ? సృష్టి ప్రారంభం నుంచి ఇప్పుడు వరకు జరుగుతుంది. ఇది ఎవరిలో ఉన్న శక్తి? దేవునిలో ఈ శక్తి ఉందని మనం తెలుసుకోవడానికి సూర్యుడు క్రీస్తును ధరించుకుంది. దేవుణ్ణి ప్రకృతి ధరించుకుంది. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ ఈరోజు కాలాలు, ఋతువులు, సమయాలు వస్తున్నాయంటే కారణం సూర్య చంద్ర నక్షత్రాలు తమ తమ పని వాటి వాటి కాలంలో చేస్తున్నాయి గనుకనే ఈరోజు మనం వీటన్నిటిని చూస్తున్నాం. దాన్ని పరిశీలిస్తే ఇదంతా దైవ గుణం అన్న సంగతి మనకు అర్థమవుతుంది. దేవుడు మాట ఇస్తే మాట తప్పడు, ప్రకృతి మాట ఇస్తే మాట జబదాటదు. ఇది ఎవరి తత్వం? దైవతత్వం. క్రీస్తును దేవుని ధరించుకుంది అది.
ఆ ఆకాశంలో ఉన్న వాటిని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. రాత్రి పగలు నక్షత్రాలు గ్రహాలు అన్నీ తమ పని తాము చేసుకుంటున్నాయి. అవి ఎక్కడో జరుగుతున్నాయండి, దాన్ని పరిశీలించే శక్తి మనకే లేదు అని అనుకుంటాం మేము కదా. మేఘం తన పని చేస్తుంది, మేఘము తన పని చేస్తుంది, వర్షాన్ని కురిపిస్తుంది. సముద్రం తన పని చేస్తుంది, నీటిని ఆవిరిగా పైకి లేపుతుంది. అంటే భూమి మీద దేవుడు తనకు చెప్పిన పని బాధ్యతలన్నీ అవి నెరవేరుస్తున్నాయి, దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి. భాష లేకపోయినా, స్వరము లేకపోయినా దేవుని మహిమను కనపరుస్తున్నాయి. ఒకసారి ఆలోచించండి, పైకి మీ కళ్ళు పైకెత్తి చూడండి ఒకసారి. యెషయా గ్రంథంలో ఇదే మాట రాసి ఉంటుంది, ఒకసారి చూడండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఆరో వచనం. మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున వీటి సమూహమును బయలుదేరజేసి వీటన్నిటిని పేర్లు పెట్టి పిలిచేవాడే కదా. తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన యొక్క ఒక్కటైన నువ్వు విడిచిపెట్టడు. దేవుడు తన్ను తన్ను తాను కనపరుచుకోవడానికి, ప్రజలు తన్ను యందు విశ్వాసం ఉంచడానికి దేవుడే వీటన్నిటిని కలుగు చేశాడను అనడానికి ఆధారం ఇదిగో ప్రకృతిలో ఉన్న వాటికి దైవత్వాన్ని ఇచ్చాడు దేవుడు. నీ కన్నులు పైకెత్తి చూడు, వాటిని ఎవరు కలుగు చేశాడు? ఆకాశము, ఆకాశంలో ఉన్న పెద్ద పెద్ద గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ ఎవరు కలుగు చేశారు? దేవుణ్ణి కనపరుస్తున్నాయి దేవుడు అని. దేవుడు సూర్యుని కలుగజేసి సూర్యునికి ప్రకాశమైన ఆ తేజస్సునిచ్చింది. ఎన్ని సంవత్సరాలైనా తరగపోని ఆ తేజస్సు ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడిలో ఉన్నది కాదది. సూర్యుని దేవుడిగా ఆరాధించేవారు చాలామంది ఉన్నారు, కానీ ఆ సూర్యునికి ఆ దైవత్వపు గుణం, నిత్య శక్తి ఇచ్చింది ఎవరు? దేవుడు. దేవుణ్ణి కనపరచడానికి దేవుడు దాన్ని ఇచ్చాడు. అందుకోసమే అంటున్నాడు, వీటన్నిటిని ఎవడు కలుగజేశాను? వీటిని సమూహములుగా ఎవరు పిలుస్తున్నారు? వీటిని సృజించిన యెహోవాయే కదా. అంటే వాటిని మనం చూస్తున్నప్పుడు సూర్యుడు వస్తుంది, వెలుగు వచ్చింది, ఉదయం వచ్చింది, మన పనికి వెళ్ళిపోదాం అనుకుంటాం మనం. ఉదయం అయ్యేసరికి ఏమనుకుంటారు ఎవరైనా?
ఉదయం అయ్యింది కదా, మన పనుల్లోకి మనం వెళ్ళిపోదాం అనుకుంటామే తప్ప సూర్యుడు ఉదయాన్నే ఎలా వచ్చాడు, దానికి ఎవరు చెప్పారు ఈ టైంకి రావాలని, ఇంత తేజస్సు, ఇంత సూర్యశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఏ రోజైనా పరిశీలిస్తే దేవుని యొక్క తత్వం మనకు అర్థమవుతుంది. దేవుడు వాటిని అలా ప్రకాశింపచేశాడు. దేవుడు తనకు చెప్పిన పని చేస్తుంది. ఇది దైవగుణం అని మనం అర్థం చేసుకోవడానికి దేవుడు ప్రకృతిలో వాటిని పెట్టాడు. మరి అదే పని చేస్తున్నప్పుడు మరి మనం అదే దేవుని మాట విని తన స్వరూపాన్ని, క్రీస్తును ధరించుకున్న ప్రకృతి క్రైస్త క్రీస్తు తత్వాన్ని చూపిస్తున్నప్పుడు అదే క్రీస్తును ధరించుకున్న క్రైస్తవులు ఎవరిని చూపించాలి? క్రీస్తు గుణాలను చూపించాలి సమాజానికి. అది క్రైస్తవుడు అంటే. మరి ఆకాశంలో ఉన్నవే దేవుని కనపరుస్తున్నాయా? భూమి మీద ఉన్నవి కనపరచడం లేదా? భూమి మీద ఉన్నవి కూడా కనపరుస్తున్నాయి. సముద్రంలోకి వెళ్ళి, చెరువుల్లోకి వెళ్ళి చేపలు పడుతున్నాయి, చేపలు పడుతున్నావు. ఎవరు అవి? నువ్వు కొన్నావా? లేదే. నువ్వు పట్టుకున్న వెంటనే దొరుకుతుంది, కోసుకొని తింటున్నావు. ఎందుకు నన్ను కోస్తున్నావని ఏ రోజైనా ఏ చేప అయినా అడిగిందా? అది ఏమనుకుంటుందో తెలుసా? నువ్వు కోస్తున్నప్పుడు నేను నీ కోసమే బలైపోతాను. క్రీస్తు ఎలా అయితే మనుషుల పాపల నిమిత్తం బలైపోతుందో ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి అలాగే బలైపోతుంది. ఎందుకంటే అది క్రీస్తును ధరించుకుంది. ఏ రోజు ఏ చేప, ఏ కోడి, ఏ మాంసము నన్నెందుకు చంపుతున్నావని మనిషిని ప్రశ్నించదు. ప్రశ్నిస్తే మనిషి బతకగలడా? చేప మాట్లాడింది అనుకో, అంజలి ఎందుకే నన్ను చంపుతున్నావు అన్నది అనుకో, చేప వదిలేసి పరిగెడుతుంది అంజలి. అవునా? కోడిని కోస్తున్నప్పుడు కోడి మాట్లాడింది అనుకో, నీకేం అన్యాయం చేశానురా, నన్ను కోసుకొని తింటున్నావు అన్నదే అనుకో, కోడి కొనడానికి ఎవరైనా వెళ్తారా? ఒక మేక, ఒక గొర్రె, రకరకాల జంతువులు కోసుకొని తింటున్నప్పుడల్లా అవి మాట్లాడి మనల్ని ఎదిరిస్తే మనం బతకగలమా? ఎందుకు అవి మాట్లాడడం లేదు? ఎందుకు అవి సైలెంట్గా నిశ్శబ్దంగా ఉన్నాయి? వాటికి భాష ఎందుకు లేదు? స్వరం ఎందుకు లేదు? దేవుని పనిని జరిగిస్తున్నాయి. క్రీస్తు తత్వాన్ని తన జీవితంలో చూపిస్తున్నాయి మనిషికి. ఇదిగో క్రీస్తు ఎలా అయితే మీకోసం బలైపోయాడో ఈ భూమి మీదకి వచ్చి, ప్రకృతి అంతా మీకోసం బలైపోవాలని దేవుడు ఉద్దేశించాడు. దైవత్వాన్ని వాటిలో దేవుడు పెట్టాడు.
అందులో దైవత్వాన్ని చూడాలి తప్ప దేవుణ్ణి చూడకూడదు. అదే దేవుడు అనుకోకూడదు. ఆ దైవత్వం దేవుడు పెట్టింది. నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటావని, తన ప్రేమను తెలుసుకుంటావని, తన త్యాగాన్ని గుర్తిస్తావని ప్రకృతిలో ఆ క్రీస్తు తత్వాన్ని, ఆ బలయ్యే ఉద్దేశాలను దేవుడు పెట్టాడు. అవునా? పైనుండి వచ్చే ఆ దేవుని యొక్క తత్వం ప్రకృతిలో ఉందా? అది ఎలా ఉంటుంది? కొన్ని విషయాలు మనం చదువుదాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం సారీ మూడో అధ్యాయం పదిహేడో వచనం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం. దైవత్వం లక్షణాలు ఎలా ఉంటాయో కొన్ని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం. అయితే పైనుండి వచ్చి జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. క్రీస్తులో ఉన్న దైవత్వంలో ముందు ఉన్న మాట ఏంటి? పవిత్రత. పవిత్రత. ఏది మనం చూసుకున్నా అది ఎంత పవిత్రంగా ఉంటుందని ఒక మాడిగా చూడండి. ఎంత ప పుట్టేటప్పుడు కానీ అది పెరిగేటప్పుడు కానీ ఎంత అందంగా ఉంటుంది. తర్వాత మనం తీసిన తర్వాత కుళ్ళిపోవడమో ఏదో రోగం వస్తే అలా జరుగుతుంది తప్ప, కానీ అది ఫలించేటప్పుడు బా చూసిన వెంటనే ఈ మాడి పండు తినాలి అనిపిస్తుంది చూడండి. పవిత్రత. ఒక పువ్వు ఎంత దూరం ఉన్నా ఆ పువ్వుని చూడాలి, దాన్ని పెట్టుకోవాలి, దాని వాసన చూడాలని నువ్వు వెళ్ళిపోతున్నావే, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? దానికి పైనుండి వచ్చి జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది. సమాధానకరమైనది అది దాన్ని ఏం చేస్తున్నా అది తిరిగి మాట్లాడదు. ఇది ఎవరిలో కనిపిస్తుంది మనకి? యేసుక్రీస్తులో కనిపిస్తుంది. ఇంకెవరిలో కనిపిస్తుంది? ప్రకృతిలో కనిపిస్తుంది. ప్రకృని ప్రకృతి ధరించిన క్రీస్తుని ధరించిన ప్రకృతి, ప్రకృతి ధరించింది క్రీస్తుని, ఆ ధరించిందండి. పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది. యేసు తనను హింసిస్తున్నా కూడా ఏ మాట ఆడలేదండి. ఎందుకో తెలిస్తే సమస్త జనులకి తండ్రితో సమాధానపరచాలి. ఆయన అన్ని శిక్షలు భరించడానికైనా, అంత బాధ అనుభవించడానికైనా, చివరకు ప్రాణాలను సైతం విడిచిపెట్టడానికైనా కారణం తండ్రితో మనుషులందరినీ సమాధానపరచాలి. నేను ఇలా చేయకపోతే వాళ్ళ పాపం పోదు, పాపం పోకపోతే దేవునితో సమాధానపరచబడలేరు. అదే ఉద్దేశాన్ని ఎవరు కలిగి ఉంది? ప్రకృతి కలిగి ఉంది. నేను ఈరోజు బలి అవ్వకపోతే ఈ భూమి మీద దేవుని పిల్లలందరూ చనిపోతారు ఆహారం లేక.
నువ్వు కోత కోసేటప్పుడు ఆ ధాన్యము ఏ నన్ను ఎందుకు కోస్తున్నావు, నన్ను ఎందుకు చంపుతున్నావు అన్నది అనుకోండి, మనం భోజనం చేయగలమా? కూరగాయలు కోస్తున్నప్పుడు వంకాయ నన్ను ఎందుకు కోస్తున్నావు అన్నది అనుకోండి, అది కొయ్యకపోతే మన ఆహారం ఉండదే. ఈరోజు చికెన్ తింటున్నాం, కోడి ఎలాగంటే అంటే మృదువుగా ఉంది, సులభంగా లోబడుతుంది, సమాధానాన్ని మనకిస్తుంది, ఆహారాన్ని మనకిస్తుంది. ఇంకేం చేస్తుంది? సులభముగా లోబడినది. అది ఏ మాట అన్నదండి, నీ నీకు అంగీకారం అయిపోద్ది. నువ్వు ఎలా చెప్తే అలా. జామ చెట్టు వేసుకున్నావు, కాయలు తెంపేస్తావు. ఏ కాయ నీదా? కాయ నీదా? మరెవరిది? చెట్టుది. చెట్టు పర్మిషన్ తీసుకోవాలి. చెట్టే కానీ నీ ముందు నిలబడి కాయ తెంపుతున్నావు, వంద రూపాయలు ఇక్కడ పెట్టు అన్నది అనుకో, ఏం చేస్తావు? ఇప్పుడు మీ పిల్లల్ని ఇంకోళ్ళు వచ్చి తీసుకుని వెళ్తున్నారు అనుకో, ఏం చేస్తావు నువ్వు? ఊరుకుంటావా? మరి చెట్టు కూడా అలాగే ఆలోచిస్తే నా ఫలాన్ని తీసుకుంటావురా అన్నది అనుకోండి, ఏం చేస్తాం మనం? ఏం చేయలేం. డబ్బులు కట్టు అన్నదనుకో, మనుష్యులు దానిని అమ్ముకుంటున్నారు, కానీ దేవుడు మాత్రం ఉచితంగానే ఇచ్చాడు. ఆ చెట్టు కూడా ఏమనుకుంటుంది? నేను పుట్టిందే వాళ్ళ కోసం, తీసుకోనైనా సులభంగా లోబడిపోతుంది. ఇంకా కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనిది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది ఉన్నది. దాని పక్షపాతం లేదు. ఈడు మంచోడు, ఈడు కాయ తెంపుకున్నా పర్లేదు అందు. ఈడు చెడ్డోడు కాబట్టి ఈడు నా పండు తెంపొద్దు అంటదా? లేదు. ఇది ఎవరిలో గుణాలు? ఇవన్నీ క్రీస్తులో ఉన్న గుణాలు. మరి ఎవరు ధరించుకున్నారు? ప్రకృతి ధరించుకుంది. ఎవరు ధరించుకోవాలి? మనిషి ధరించుకోవాలి. అంటే మనిషికి నేర్పిస్తుంది ప్రకృతి పాఠం. ఇదిగో నేను దేవుని ధరించుకున్నాను, మరి నువ్వు? నేర్పుతుంది మనిషికి పాఠం క్రీస్తుని ధరించిన ప్రకృతి. అందుకోసమే అది అంతలా బలి అయిపోతుంది. దాన్ని ఎలా ఎలా చంపుతారో తెలుసా అండి? ఒక మేకను బలిచ్చేటప్పుడు ఎలా చేస్తారో తెలుసా? మొట్టమొదట పీక కోస్తారు, తర్వాత వేలాడదీస్తారు తాలుకి. వేలాడదీసిన తర్వాత చర్మాన్ని ఒలిచేస్తారు, ముక్క ముక్కలుగా కట్ చేస్తారు. ఇది ఎవరిలో కనిపిస్తుంది మనకి? క్రీస్తులో కనిపిస్తుంది. క్రీస్తును వేలాడదీశారు, శరీరాన్ని మొత్తం గాయాలతో చీల్చి చెండాడారు, చీల్చేశారు ముక్క ముక్కలుగా, రక్తాన్ని పూర్తిగా ఒలికించారు. ఇది ఎవరిలో కనిపిస్తుంది? ప్రకృతిలో కనిపిస్తుంది.
ప్రకృతి క్రీస్తుని ధరించింది. ఈ భూమి మీద మనం బ్రతకాలంటే జీవులు బలైపోవాలి, మొక్కలు బలైపోవాలి, ప్రకృతి బలైపోవాలి. అది బలైతేనే నువ్వు బ్రతుకుతావు. పరలోకంలో ఉన్న దేవుడని యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి బలైతేనే నువ్వు నిత్య జీవితంలో బతుకుతావు, పరలోకంలో బ్రతుకుతావు. ఆయన బలవ్వకపోతే మనం మనకు బ్రతుకు లేదు, జీవం లేదు. ఈ భూమి మీద శరీరంతో బతకాలంటే ప్రకృతి బలవ్వాలి. పరలోకంలో మనం నిత్యము జీవించాలంటే యేసుక్రీస్తు బలి అవ్వాలి, అయ్యాడు. అంటే ప్రకృతి దేవుణ్ణి కనపరుస్తుంది మనిషికి. మరి మనుషులుగా, ఆయన కుమారులుగా, ఆయన ధరించుకున్న వారంగా మరి మనుషుల కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? క్రీస్తుని ధరించుకున్న మనం, క్రీస్తుని ధరించుకున్న ప్రకృతి బలైపోతుంది. మరి క్రీస్తుని ధరించుకున్న మనుషులమైన ఆయన పిల్లలమైన మనం ఏం బలవుతున్నాం? ఏం చేస్తున్నాం మనం ధరించుకున్న మనం? అందుకోసం ఆయన చెప్తున్నాడు ఒక మాట చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకున్నాము, తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాము. యేసు బలయ్యాడు. ఆ యేసును ధరించుకున్న మనం మన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాం. ప్రాణం పెట్టాలయ్యా నీ దేవుడు చెప్తుంటే నా ప్రాణం కాపాడు దేవా అని ప్రార్థన చేస్తున్నాం మనం. ఈ భూమి మీద హ్యాపీగా బతకడానికి నాకు అన్నీ ఇవ్వు అని అడుగుతున్నాం మనం. దేవుడు అంటున్నాడు, నాయన నేను ఎలా అయితే నీ కోసం ప్రాణం పెట్టానో నువ్వు నీ సహోదరుల నిమిత్తం నువ్వు ప్రాణం పెట్టాలి. చూడండి ఎంత వ్యత్యాసం మనకి ఆయనకి. ఆయన చెప్పిన దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంటాం మనం ఎప్పుడు. అంటే మన శరీరము, ఈ దేహము ప్రతి క్షణం దేవుని పనిలో నలిగిపోవాలి. క్రీస్తు ఎలా అయితే శ్రమ పడ్డాడో, క్రీస్తు ఎలా అయితే బలైపోయాడో, ప్రకృతి ఎలా అయితే బలైపోతుందో అలాగే మన దేహాలను దేవుని కోసం ఖర్చు పెట్టాలి. చూడండి, రోమీయులకు రాసిన మొదటి రోమీయులకు పత్రిక పన్నెండో అధ్యాయం, అపోస్తులైన పౌలు రో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఏం చేయాలంట?
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలి. ఎవరికి? దేవుని పని నిమిత్తం మీ దేహాలను సజీవముగా ఖర్చు పెట్టాలి. సజీవంగా ఉన్నప్పుడే మీ శరీరాలను దేవునికి అర్పించుకోవాలి. ప్రకృతి ఏదైతే క్రీస్తును ధరించుకుందో ఆ క్రీస్తును ధరించుకున్న మనం ఆయన యొక్క బలియాగాన్ని మన జీవితాల్లో చూపించాలి. అది క్రైస్తవుడంటే, అది క్రీస్తుని ధరించుకోవడం అంటే. కనీసం మన దగ్గర ఉన్నవే ఇవ్వం మనం, ఇంకా క్రీస్తు కోసం బలే అంత త్యాగం మనలోది ఎక్కడిది? ఇస్తామా? పక్కింటోళ్ళకి మనకు పడలేదనుకో, ఒక గిన్నెడు కూర వేస్తామా? ఇంకేం బలి అవుతావు నువ్వు? ఇస్తామా? ఇవ్వమా? ఒక బాటిల్ ఫ్రిడ్జ్లో వాటర్ అడిగారు అనుకో, ఫ్రిడ్జ్ కరెంట్ అయిపోద్ది అని, లేదమ్మా ఒకటే బాటిల్ పెట్టాను. ఒకటే బాటిల్ ఎందుకు పెట్టావు? ఎక్కువ బాటిల్ పెడితే ఎవరైనా అడుగుతారని. చూసి ఎంత తెలివైన వాడువు నువ్వు. ఇంక నువ్వు బలి అయిపోవడమే. ఉన్నదాన్నే ఇవ్వడానికి ఇష్టం లేని మనం ప్రాణాలు ఇచ్చేస్తామా? ప్రాణాలు ఇవ్వమంటే కావాలని వెళ్ళి కత్తితో కోసుకొని చచ్చిపోనే ఉద్దేశం కాదు. ఇతరులకు దేవుని మాటలు ప్రకటించడానికి, ఇతరులకు నీ ధనాన్ని ఖర్చు పెట్టడానికి నీ శరీరాన్ని ఉపయోగించాలి దేవుని పనిలో. అది ప్రాణాలు ఇవ్వడం అంటే. దేహానికి ప్రాణం రక్తం. ఆ రక్తాన్ని చెమటగా మార్చి బయటికి రావాలి దేవుని పనులు చేసేటప్పుడు. అది దేవునికి సమర్పించటం. యేసు ఎలా అయితే సిలువలో బలైపోయి తన రక్తాన్ని కార్చాడో, అలాగే నీలో ఉన్న రక్తాన్ని దేవుని పనుల కోసం మండించి చెమటగా బయటికి రావాలి. అది సమర్పించడం అంటే. సహోదరుల నిమిత్తం ఎంతవరకైనా దేవుని, నిన్న రాత్రి పన్నెండు అయ్యింది మేము వచ్చేసరికి. రాత్రి ఎవడైనా పడుకుంటారు, అంతవరకు పని చేయాల్సిన అవసరం ఏంటి? ఈ లోకంలో ఉన్నవారంతా దేవుని పిల్లలు, మన సహోదరులు. వాళ్ళ వాక్యం ప్రకటించాలి, వాళ్ళ రక్షణ పొందాలి. మరి పని చేయాలా వద్దా? చేయాలండి. ప్రతి ఒక్కరూ అలాగా ఆలోచించగలిగితేనే ఈ సమాజాన్ని దేవుని సమాజంగా మార్చగలం. క్రీస్తును ధరించుకున్న వారుగా ప్రతి ఒక్కరూ మారగలరు. అప్పుడే క్రైస్తవుడుగా, క్రీస్తును అంగీకరించిన వాడిగా సార్థకత ఉంటుంది, నిత్య జీవానికి చేరుకుంటాం. క్రీస్తును ప్రకృతి ధరించింది, మరి అదే క్రీస్తును ధరించిన మనం మనం ఎలా ఉన్నాం? ఆ లక్షణాలు, ఆ గుణాలు మనలో కనిపిస్తున్నాయా? ఒకసారి పరిశీలించుకుందాం. ఈ దేవుని మాటలు విన్న మనం మన జీవితాల్లో వీటిని నెరవేర్చడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.